ఈ వీడియోలో ఈ వారం థియేటర్ అండ్ ఓటీటీలో రిలీజ్ అయ్యే మూవీస్ గురించి తెలుసుకుందాం. రజాకార్ ఈ మూవీ మార్చి పదిహేనున థియేటర్లో రిలీజ్ అవుతుంది. లంబసింగి ఈ మూవీ మార్చి పదిహేనున థియేటర్లో రిలీజ్ అవుతుంది. రవికుల రఘురామ ఈ మూవీ మార్చి పదిహేనున థియేటర్లో రిలీజ్ అవుతుంది. మాయా ఈ మూవీ మార్చి పదిహేనున థియేటర్లో రిలీజ్ అవుతుంది. స్వామి నాగుల కొండ మార్చి పదిహేనున రిలీజ్. తంత్ర ఈ మూవీ మార్చి పదిహేనున థియేటర్లో రిలీజ్ అవుతుంది. షరతులు వర్తిస్తాయి ఈ మూవీ మార్చి పదిహేనున థియేటర్లో రిలీజ్ అవుతుంది. వెయ్యి దర్వై ఈ మూవీ మార్చి పదిహేనున థియేటర్లో రిలీజ్ అవుతుంది. లాల్ సలాం మార్చి పదిహేనున నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతుంది. హనుమాన్ మార్చి మార్చి పదహారున జియో సినిమాలో హిందీ వర్షన్లో స్ట్రీమింగ్ అవుతుంది. మర్డర్ ముబారక్ మార్చి పదిహేనున నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతుంది. Save the tigers two మార్చి పదిహేనున డిజ్నీ ప్లస్ హాట్స్టార్లో స్ట్రీమింగ్ అవుతుంది. బ్రహ్మయుగం మార్చి పదిహేనున సోనీ లివ్లో స్ట్రీమింగ్ అవుతుంది.